Audio Jungle.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి మెదక్ జిల్లా ఎస్పీ కార్యాలయానికి ప్రత్యేక చాపర్ ద్వారా చేరుకుని జిల్లాలో భారీ వర్షాలు, వరదల కారణంగా ప్రజలకు అందుతున్న సహాయక సహకారాలపై అధికారులతో సమీక్షించారు.
ఎఫెక్ట్ పడ్డది సార్.
పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మెదక్ శాసనసభ్యులు Mynampally Rohit Rao, Medak M P Raghunandan Rao, P C C chief Mahesh Kumar Goud, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, వివిధ జిల్లా అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బట్ నిన్న కంటిన్యూస్ కూడా మార్నింగ్ నుంచి రెయిన్ఫాల్ పడుతూనే ఉంది సార్. ఒక లెవెన్ మండల్స్లో మనకి heavy rainfall more than hundred mm వచ్చింది సార్. ఒక టూ మండల్స్లో two hundred mm above rainfall and Haveli Ghanpur మండలం సార్ దీని పక్కన అది త్రీ హండ్రెడ్ థర్టీ ఎంఎం వచ్చింది సార్.
ఓకే.
సో ఈ హవేలీ ఘన్పూర్లోనే మనకి ఎక్కువ కూడా రోడ్స్ అంతా బ్రీచ్ అయినాయి సార్, కల్వర్ట్స్ బ్రీచ్ అయినాయి. సో మనకి దూప్ సింగ్ తాండా అనేసి ఒకటి ఉంది సార్. అది ఎప్పుడు కూడా అక్కడ ఒక అండర్ కన్స్ట్రక్షన్ బ్రిడ్జ్ ఉంది సార్. ఎప్పుడు కూడా వర్షం వచ్చినా కూడా ఆ బ్రిడ్జ్ ఓవర్ఫ్లో అవుతుంది,
ప్రిపరేటరీ వర్క్ చేసుకోకపోతే ప్రాబ్లం అవ్వచ్చు. అంటే
ఓవర్ఫ్లో అవుతాం సార్. సో ఇట్లా అన్నిటిని కూడా కంప్లీట్గా తీసివేయడం ఆపరేషన్ నడిచింది సార్. సో వాళ్ళు ట్వెల్వ్కి they were able to reach the spot sir. ఈ
బస్ డిపో ఒకటి ఇయ్యరు సార్. బస్ డిపో ఒక్కటి ఇయ్యరు. తిరిగి వచ్చిర్రు కాబట్టి ఒకటి అల్మూరు వరం
ఫస్ట్ ఒకసారి
ప్లేస్లో కట్టాలి సార్. అది డౌన్లో ఉండడం వల్ల మొత్తం మునిగిపోయింది.
ఏరియా చూసుకొని Complete కొత్త దానికి శాంక్షన్ ఇవ్వు.
That has to be shifted. Yes, collector గారు మార్నింగ్ డిస్కస్ చేశాం సార్. అది షిఫ్ట్ చేస్తేనే బెటర్ సార్. ఎందుకంటే.
Is likely to breach అంట. No, I know, I know. I, I'm just giving the phone to C M. He'll just speak to you. One minute. One minute.
Department teams పంపాలి కదా. Then what is the problem then? A whatever it is chief secretary గారు కలిసి
వాళ్ళు వచ్చేసరికి అన్ఎక్స్పెక్టెడ్ ఏరియాలో వాటర్ ఫ్లోయింగ్ అయింది సార్ రోడ్ మీద. సో వాళ్ళు బ్రిడ్జ్ పైనకి వచ్చి దాటేస్తాంలే అనేసి ఆటోలో వెళ్ళిపోయినారు సార్.
ఆటోలో పోయిందా?
ఆటోలో ఇద్దరు ఉండే sir, auto driver plus person Medak వద్దామని ట్రై చేసినారు. సో అక్కడ వాళ్ళు చిక్కుకున్నారు సార్, వాళ్ళు చిక్కుకున్నారు. బట్ వాళ్ళు ఒక పోల్ పైకి ఎక్కి ఉండే సార్.
అంటే because ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్తోనే పోయిన దాని కింద చేసి దాని పర్మనెంట్ సొల్యూషన్ కింద లో లెవెల్ కాల్వరీ కట్టే బదులు హై లెవెల్ బ్రిడ్జ్లు కట్టడానికి ఏమేమి అవసరం ఉందో దాంట్లో పెట్టాలి. దాంట్లోనే శాంక్షన్ చేసి అంటే ప్రభుత్వం ఏమేమి ఉన్నాయో అవి నోట్ చేసుకోండి. దానికి సపోర్టింగ్ ప్రిపరేటరీ వర్క్ కూడా చేయండి, వీడియోలు కానీ ఫోటోలు కానీ దేని కానీ, ప్లస్ వాటర్ ఫ్లోస్ క్యాలిక్యులేట్ చేస్తే రేపు ఫ్యూచర్లో కూడా ఇంకొకసారి మళ్ళీ వచ్చినా, ఇప్పుడు నువ్వు లో లెవెల్ కట్టినా మళ్ళీ వస్తే మళ్ళీ కొట్టుకపోయింది అనుకో, ప్రాబ్లం అయింది. కాబట్టి దాన్ని పర్మనెంట్ సొల్యూషన్ కింద తీసుకోండి. రెయిన్ఫాల్ ఎంత సెంటీమీటర్ ఎంత మేము వచ్చిందో కూడా ఈ క్లౌడ్ బర్స్ట్ వాటి వీటి వల్ల వస్తున్న ఏవైతే కాంప్లికేషన్స్ ఉన్నాయో,
సార్, యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు మెదక్లో అలాట్మెంట్ సార్, మెదక్లోనే ఉండే సార్.
వందల యాభై మంది ఉండొచ్చు.
బట్ అది మనకి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి బిల్డింగ్ కావాలనేసి అంటే మళ్ళీ వాళ్ళని రామాయంపేట షిఫ్ట్ చేసాం సార్.
సో ఇమ్మీడియట్గా దాని శాంక్షన్ వాళ్ళకి ఏం కావాలనో ఏందో ఇమ్మీడియట్గా నాకు పంపుతే శాంక్షన్ ఇవ్వండి.
Yes sir. Yes sir, noted.
ఇమ్మీడియట్గా మీరు ఒక లెటర్ ఇవ్వండి brother.
Three fifty students girls degree.
అదే దానికి ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలో ఇమ్మీడియట్గా are and B.
Yes sir.
తర్వాత ఇప్పుడు మనకి అంటే నార్మల్లీ ఇట్లాంటి కలామిటీస్ దీంట్లో మనుషులు చచ్చిపోయినప్పుడు మనం నష్టపరిహారం ఏమి ఇస్తామో యానిమల్స్ కానీ వీటికి కానీ ఇమ్మీడియట్గా అన్ని రిపోర్ట్ తెప్పించుకొని ఆ లోకల్ కలెక్టర్స్తో మాట్లాడి ఇమ్మీడియట్గా ప్రకటించడం అదంతా చేయడం అంతా కూడా ఒకసారి కోఆర్డినేట్ చేసుకొని నాకు టోటల్ రిపోర్ట్ ఇచ్చేయండి. మనకి ఈవెన్ పంట నష్టం ఇదంతా కూడా ఫస్ట్ రిపోర్ట్ ఇది పంపించేసి సెంట్రల్ టీమ్స్ కూడా రానికే ఇమ్మీడియట్గా లెటర్ ఇచ్చేయండి ప్రైమ్ మినిస్టర్కి డ్రాఫ్ట్ చేయండి సెంట్రల్ సెంట్రల్ టీమ్స్ పంపడానికి. దానికి ఏమేమి వాళ్ళు ఎక్కడెక్కడ ఎంత పడ్డది, ఏమైంది, ఏం సంగతి. మేము ఇప్పుడు మెదక్లో ఉన్నాము. కామారెడ్డిలో వెదర్ సపోర్ట్ చేయలేదు, కామారెడ్డిలో ల్యాండ్ కాలేదు. సో ఇక్కడికి వచ్చిన మెదక్లో మెదక్లో కూడా ఇద్దరు చనిపోయినారు అని చెప్తున్నారు. సో ఈ రోడ్లు, బ్రిడ్జులు, ఆర్అండ్బి వాళ్ళను, పంచాయతీరాజ్ వాళ్ళను, మిగతా ఏమేం ఇది ఉందో అగ్రికల్చర్ నుంచి పంట నష్టం అందరు సెక్రటరీలను ఫీల్డింగ్ చేసి ఇమ్మీడియట్గా మన దగ్గర నుంచి కూడా ఎఫెక్టెడ్ ఏరియాస్కి రేపటి నుంచి టీంలు టీంలను పంపించడానికి ఇమ్మీడియట్గా ఏర్పాట్లు చేయండి.